ఆ దేవుడు అందాలన్నీ ఒక బొమ్మగా మలిచాడంట. ఆ బొమ్మని అతిలోక సుందరి శ్రీదేవి. తెలుగు సినీ చరిత్రలోనే కాదు, భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప నటి Sridevi Garu. దాదాపుగా తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ భాషల్లో వందలాది చిత్రాల్లో వందలాది విభిన్న పాత్రలు నటించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది ఈ అందాల తార. చిన్న వయసు నుండే నటనలో దిగిన ఈ అందాల తార తనకంటూ ఒక ప్రత్యేక అభిమాన లోకాన్ని సృష్టించుకుందని చెప్పొచ్చు. ఆ భగవంతుడు చేసినటువంటి పెద్ద తప్పేంటంటే ఈ శ్రీదేవిని మనకు దూరం చేయటం. తన నటనతో, అందంతో, అభినయంతో, నాట్యంతో కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో, గుండెల్లో గుడి కట్టుకున్నారు నటి శ్రీదేవి. ఈవిడను మహానటి అనొచ్చు. అన్న ఎన్టీఆర్ గారి నుంచి అమితాబ్ బచ్చన్ వరకు ప్రశంసలు అందుకున్న ఏకైక నటి Sridevi Garu. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఏ సినీ రంగాన్నైనా ఏలగలిగినటువంటి మహారాణి Sridevi Garu.